Okay my dear family members, రీసెంట్గా నాకు ఒక అమ్మాయి ఇలా మెసేజ్ చేసింది. అన్న, అసలు నార్మల్గా ఎందుకు చేతులు ఇలా కట్ చేసుకుంటున్నారు? ఇలా చేతులు కట్ చేసుకోవటం వల్ల వాళ్ళకి భవిష్యత్తులో ఏమైనా ప్రాబ్లం ఉంటుందా? అదేవిధంగా చేతులు కట్ చేసుకుంటున్న సమయంలో ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందా అని. సో గైస్, మీకు అర్థమైంది కదా, ఈ రోజు మన టాపిక్ ఏంటంటే మనుషులు మాత్రమే ఎందుకు ఇలా ఇష్టం వచ్చినట్లు చేతులు కట్ చేసుకుంటున్నారు. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఖచ్చితంగా మీకు తెలియని చాలా విషయాలు చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నాకు ఇదంతా తెలుసులే, నాకు అవసరం లేదనుకుంటే మీరు మాత్రం చాలా ఇన్ఫర్మేషన్ అయితే మిస్ అవుతారు. ప్రపంచవ్యాప్తంగా రోజు కూడా ఎంతో మంది వారిని వారే గాయపరుచుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే సెల్ఫ్ హార్మ్ అనే ఒక సైకోసిస్ ప్రాసెస్ ని అప్లై చేస్తున్నారు. వీరిలో ఎక్కువ శాతం స్టూడెంట్స్ ఉన్నారు. బట్ ఎందుకు ఇలా చేస్తున్నారని ఆలోచిస్తే దీనికి మూడు ప్రధాన కారణాలని చెప్పవచ్చు. అవి ఫ్రస్ట్రేషన్, గిల్టీనెస్, యాంగర్ థాట్స్. కేవలం ఈ మూడు మాత్రమే కారణాలని చెప్పడం లేదు, ఈ మూడు ప్రధాన కారణాలని మాత్రమే చెప్తున్నారు. ఈ ఫ్రస్ట్రేషన్ అనేది ఎక్కువగా యంగ్ ఏజ్డ్ పర్సన్స్కే వస్తుంది. ఎందుకంటే ఈ ఏజ్లో ఉన్న వాళ్ళు ఏదైతే యంగ్ ఏజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా అట్రాక్షన్ అనే ఒక సైకోసిస్ ప్రాసెస్ని వాళ్ళు క్యారీ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు అనేక రకాలైన విషయాల మీద ఎక్కువగా ఆకర్షితులు అవుతూ ఉంటారు. కంటికి నచ్చిన ప్రతి ఒక్క దాన్ని కూడా వాళ్ళు సొంతం చేసుకోవాలనే ఒక సైకోసిస్ థాట్స్లో వాళ్ళు ఎప్పుడు కూడా ముందుకు వెళ్తూనే ఉంటారు. సో ఇటువంటి థాట్సే చాలా మంది యువకుల యొక్క భవిష్యత్తును నాశనం చేస్తున్నాయి. ఫ్రస్ట్రేషన్, యాంగర్ థాట్స్, గిల్టీనెస్ ఈ మూడు కూడా ఒకదానికొకటి సింక్ అయి వర్క్ చేస్తాయి. అది ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాడని అనుకుందాం. ఈ సినిమాల ప్రభావం వల్ల ఎక్కువ శాతం మంది, అంటే నేను అందరినీ చెప్పట్లేదు, కొంతమంది మాత్రమే తన యొక్క పార్ట్నర్ నుంచి ఏదో ఒక ఇడియట్ సాటిస్ఫాక్షన్ ని పొందాలనే ఒక థాట్ లో ఉంటారన్నమాట. సో అలా ఒక అబ్బాయి ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి తనకు ఒక కిస్ లేదా తనకు ఒక హగ్ కావాలని అడుగుతాడు. సో అడిగిన వెంటనే తను నో చెప్తుంది. సో ఈ ఏజ్ లో ఉన్న పర్సన్స్ ఎవరు కూడా నో అనే ఆన్సర్ ని వినడానికి అస్సలు ఇష్టపడరు. చాలని తన దగ్గర నుంచి ఎలాగైనా దాన్ని తీసుకోవాలని చెప్పేసి తను ఎక్కువగా ఫ్రస్ట్రేట్ అవడం స్టార్ట్ చేస్తాడు. సో ఈ ఫ్రస్ట్రేషన్ లో ఇంకా కూడా అమ్మాయి ఎప్పటికీ కూడా ఒప్పుకోకపోతే తన యాంగర్ థాట్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. తనను తను గాయపరచుకోవటం కానీ, తనని గాయపరచడం కానీ, ఇటువంటి సైకోసిస్ థాట్స్ ఆ అబ్బాయి వెళ్తూ ఉంటాడు. సో ఇలా గాయపరుచుకునే ప్రయత్నం చేసిన తర్వాత చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎవరో ఒకరు ఎందుకు ఇలా చేతుల మీద గీతలు ఉన్నాయి, ఎవరు కట్ చేసుకున్నారు, ఎందుకు కట్ చేసుకున్నావు అని అడుగుతున్నప్పుడు తను కొంచెం గిల్టీగా లేదా తను కొంచెం అనీజీగా ఫీల్ అవడం స్టార్ట్ చేస్తాడు. సో ఇలా అడిగినప్పుడు చాలా మంది అనీజీగా ఫీల్ అయ్యి చా నేను చేసింది తప్పు అని రియలైజ్ అయిపోయి ఇంకా అటువంటి పనులు చేయడానికి వాళ్ళు ఇష్టపడరు. అంటే వాళ్ళు అక్కడతోనే ఏదైతే ఫస్ట్ అటెంప్ట్ చేశారో ఇంకా అక్కడ ఆగిపోవడం జరుగుతుంది. కానీ కొంతమంది మాత్రం ఇలా తన చేతులు కట్ చేసుకొని బెదిరించడం వల్ల తన పార్ట్నర్ తన మాట వింటుంది అని, అదేవిధంగా కుటుంబ సభ్యులందరూ కూడా వాడు చెప్పినట్లు లేదా ఆమె చెప్పినట్లు వింటున్నారని ఇంకా అదే పనిగా ప్రతి ఒక్క పనికి కూడా ప్రతి ఒక్క విషయాన్ని కూడా తను తాను గాయపరుచుకొని ఇతరులను బెదిరించి తనకు కావాల్సింది చేసుకొని వాడికి ఇష్టం వచ్చిందల్లా వాళ్ళ దగ్గర నుంచి తీసుకునే ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. సో ఇటువంటి వ్యక్తులు చిన్న చిన్న విషయాలు కూడా ఈ యొక్క సెల్ఫ్ హార్మ్ అనే ప్రాసెస్ ని అప్లై చేస్తూనే ఉంటారు. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు దీనికి ఎడిక్ట్ అయిపోయారని కూడా మనం క్లియర్ గా చెప్పవచ్చు. ఇలా చేతులు కట్ చేసుకుంటే ఏదైనా ప్రాణాలకి ప్రమాదకరమైన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉందా అంటే ఖచ్చితంగా అవుతుందని అయితే మాత్రం చెప్పలేదు, కానీ అయ్యే అవకాశం మాత్రం వంద శాతం ఉందని మాత్రం చెప్పవచ్చు. మన యొక్క అరచేతి భాగంలో అంటే మణికట్టు దగ్గర గుండెకి రక్తాన్ని చేరవేసే ఆస్ట్రేజ్ అనే ధమని నిర్మితమై ఉంటుంది. ఇది చేతి యొక్క నాలుగు వేళ్ల నుండి నిర్మితమై విజిల్స్ అంటే రక్తనాళాల ద్వారా రక్తాన్ని గుండెకు, అక్కడ నుండి శరీర భాగాలకు సరఫరా చేస్తుంది. ఈ ఆస్ట్రేజ్ అనే ధమని మన యొక్క చేతి యొక్క బొటన వేలు కింద ఉంటుందన్నమాట. సో మనం కొంచెం డీప్ గా మనం దాన్ని ప్రెస్ చేసి చూస్తే దాని యొక్క కదలికలు అంటే దాని యొక్క మూమెంట్స్ కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. అయితే ఈ ఆస్ట్రేజ్ ధమని చేతిలోని అంటే మణికట్టు దగ్గర zero point four or zero point five centimetres దూరంలోనే ఉంటుంది. అంటే పొరపాటున మీరు కత్తి లేదా బ్లేడ్ యూజ్ చేసి మీ చేతిని కట్ చేసుకునే సమయంలో ఆ కత్తి లేదా బ్లేడ్ వెళ్ళి ఆస్ట్రేజ్ ధమని మీద పడి కట్ అయిందంటే అక్కడ ఉండే గుండె, మెదడు మరియు ఇతర శరీర భాగాలకు రక్తం అందదు. చేతులు చల్లబడిపోవడం, చేతుల్లో ఉన్న సత్తువ కోల్పోవడం, శరీరం చల్లబడిపోవడం, మెదడు పనిచేయకపోవడం వంటి పరిణామాలు కూడా ఏర్పడే అవకాశం వంద శాతం ఉందని మాత్రం చెప్పవచ్చు. అలా ఆరు నుంచి ఏడు నిమిషాలు మీరు ఏదో ఒక హాస్పిటల్కి కానీ వెళ్ళకపోతే ఖచ్చితంగా మీ పాడ ఎత్తడం తప్ప వేరే ఆప్షనే లేదు. సో ఎవరినో ఒకరు బెదిరించడం కోసమని చేతిలో బ్లేడ్ ఉంది కదని చీటికి మాటికి చేతులు కోసుకుంటా పోతే ఏదో ఒక రోజు ఆ బ్లేడు లేదా కత్తి వచ్చి మీ నరం మీద పడుతుంది. ఇంకా తర్వాత చెప్పాను కదా. కాబట్టి కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయండి. క్షణిక ఆవేశంలో చేసిన ఏ పని కూడా మన జీవితంలోనే మనకి వంద శాతం సక్సెస్ని కానీ సాటిస్ఫాక్షన్ కానీ తీసుకురాదు. సో ఇంకొక విషయం తెలుసా, ప్రతి ఒక్క చిన్న విషయానికి మిమ్మల్ని మీరు గాయపరచుకోవడం అంటే చేతులు కోసుకోవడం అంటే సెల్ఫ్ హార్మ్ ప్రాసెస్ని ప్రతి ఒక్క విషయంలో కూడా అప్లై చేయడం వల్ల దీనికి మీరు ఎడిక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది. అంటే ఇది మీకు ఒక వ్యసనంలా మారే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంది. ఇలాంటి వాళ్ళే సైకోలుగా మారే అవకాశం కూడా ఉందని సైకాలజిస్టులు కూడా చెప్తున్నారు. So my dear family members, దయచేసి మీరు కోసుకోవద్దు, కోసుకునే వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయొద్దు.
సార్, ఇంతకీ ఏం కోసుకోకూడదు సార్?
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
చెయ్యి రే చెయ్యి, చెయ్యి గురించే కదా ఇప్పుడు దాకా చెప్పాం, మళ్ళీ ఏం కోసుకోవాలంటారా? చెయ్యి గురించే కదా ఇప్పుడు దాకా నోరు పోయేలాగా వాగాను.
पचास बार बोले हैं, पढ़ने लिखने वाले छात्रों को।
సో గైస్, అలానే మీకు కూడా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి, లేదా నా WhatsApp number six three zero nine double ప్రాబ్లం అంటే మీ డౌట్ని మీరు నాకు వాట్సాప్ చేస్తే ఖచ్చితంగా దాన్ని నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ దానికి కావాల్సిన సొల్యూషన్ ఇచ్చే ప్రయత్నం వంద శాతం చేస్తాను. సో గైస్, ఇది ఈ రోజు ఎపిసోడ్. సో ఇది మీకు నచ్చిందని నేను అనుకున్నాను. నచ్చితేనే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకపోతే వదిలేసేయండి. మిమ్మల్ని చేయండి చేయండి అని మాత్రం నేను అడగను, ఎందుకంటే మీకు నచ్చితే ఖచ్చితంగా మీరు చేస్తారు. మీరు మంచోళ్ళు కదా, నాకు తెలుసు. So love you all, bye bye.